హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to Gaavi's Delight. ఇవాళ మనము గుమ్మడి వడియాలు పెట్టుకోబోతున్నాము. ఇవి చాలామందికి ఫేవరెట్ అండ్ సమ్మర్ అన్నాక వడియాలు పెట్టుకోకపోతే ఎలాగా, మరి స్టార్ట్ చేసేద్దాము. ముందుగా ఇక్కడ నేను ఒక పెద్ద గుమ్మడికాయని తీసుకున్నాను. సో దీన్ని టూ హాఫ్స్ కింద కట్ చేసుకోవాలి. సో ఇలా కట్ చేసుకున్న దాన్ని ఇప్పుడు వన్ పీస్ తీసుకున్నాం కదా, దీన్ని ఒక సిక్స్ పీసెస్గా కానీ ఫైవ్ పీసెస్గా కానీ కట్ చేసుకుని తీసుకోవాలి. అంటే మనకి ఈజీ కటింగ్ కావాలి కాబట్టి సో ఈజీగా కట్ చేసుకోవడానికి మనకి బాగుంటుందన్నమాట. సో చూడండి, ఇలా కట్ చేసుకున్న దాన్ని ఎంత పలుచగా కట్ చేసుకోవాలి. మనకి ముక్కలు అనేవి దలసరిగా వస్తే మనకి ఎండవన్నమాట త్వరగా. సో దానికోసం సో ఇలా తీసుకున్న పీసెస్ని మనకి ఎంత పొడుగు వచ్చినా పర్వాలేదు, లేదు అంటే కనుక మీకు ఇంకా చిన్నగా కావాలంటే దీన్ని ఇంకొక హాఫ్ కూడా చేసేసి కట్ చేసుకోవచ్చు. నేను ఇలానే తీసుకుంటున్నాను. సో మనకి పీసెస్ మొత్తం కూడా ఇలానే రావాలి. సో అలా కట్ చేసేసుకుందాము ఫస్ట్. సో చూసారు కదా, ముక్కలన్నీ కూడా ఇలానే కట్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు వీటిలోని ఒక రెండు గుప్పుళ్ళ వరకు ఉప్పును వేసుకోవాలి. ఉప్పు వేసేసుకుని ఇలా గట్టిగా పిసుక్కుంటూ కలపాలన్నమాట. సో దీనివల్ల ఏంటంటే ఉప్పు మొత్తం కూడా ముక్కలకు పట్టుకుంటుంది, అలాగే ముక్కలోంచి మొత్తం వాటర్ అనేది బయటకు వచ్చేసేయాలి. సో ఇప్పుడు దానికోసం మనం ఏం చేయాలంటే ఒక క్లాత్ తీసుకుని ఈ ముక్కలన్నీ కూడా అందులోకి వేసేసుకోవాలి. వేసుకుని దీన్ని గట్టిగా మూటలా కట్టేసుకోవాలన్నమాట. చాలా గట్టిగా కట్టేసుకోవాలి. ఎలా అంటే మనకి వాటర్ అంతా కూడా స్క్వీజ్ అయిపోయి మనకి బయటకు వచ్చేసేంతలా కట్టేసుకోవాలన్నమాట. ఇలా కట్టేసుకున్న దాన్ని ఓవర్ నైట్ ఉంచేసేయాలి పైన బరువు పెట్టి. సో నేను ఇక్కడ కలము ఇంకా రుబ్బురోలు రాయి ఉంటుంది కదండి, అది పెట్టేసుకుని ఓవర్ నైట్ వదిలేసాను. సో ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఇందులోకి వడియాలు పెట్టుకోవడానికి మనకి పిండి కావాలి కదా, సో దానికోసం మినపగుళ్ళు తీసుకున్నాను ఒక అర కేజీ. వాటిని ఓవర్ నైట్ నానబెట్టేశాను. సో నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా గ్రైండర్లో వేసుకుని మెత్తటి పిండిలాగా మనము మిక్స్ చేసేసుకోవాలి. గ్రైండర్ పట్టేసేయాలన్నమాట. సో చూసారా, మనకి పిండి ఈ కన్సిస్టెన్సీలోనే ఉండాలి, వాటర్ కానీ ఏమీ యాడ్ చేయకూడదు. సో ఇప్పుడు అది పక్కన పెట్టేసుకుని ఇప్పుడు పండు మిరపకాయల్ని ఒక కప్తో తీసుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకొని ఇందులోకి ఒక టూ అండ్ హాఫ్ స్పూన్స్ వరకు ఉప్పు వేసుకోవాలి. వేసేసుకుని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకుని దీన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఏం చేయాలంటే మనం నైట్ వాటర్ మొత్తం స్క్వీజ్ చేసేసేలాగా ముక్కల్ని పెట్టాం కదా, ఇప్పుడు వాటిని ఒక గిన్నెలోకి తీసేసుకుని ఇందులోకి మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పిండిని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. అండ్ ఇందులోకి ఉప్పు అసలు మనం ఇంకా వేయక్కర్లేదండి, ఎందుకంటే నైట్ ఉప్పు వేసి కలిపాం కదా, సో ఉప్పు పడదు. అండ్ ఇప్పుడు కచ్చాపచ్చాగా మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పచ్చిమిర్చి పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. అండ్ ఇందులో కూడా మనం ఉప్పు వేసుకున్నాం కాబట్టి మొత్తం సరిపోతుంది మనం కలిపేస్తే. అలాగే ఒక గుప్పెడు జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర అనేది మంచి అరోమానిస్తుందండి ఈ వడియాలకి. సో ఈ మిశ్రమం అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. చూడండి, మనకి ఇలా రావాలన్నమాట. సో ఇప్పుడు వీటిని వడియాల కింద పెట్టేసుకుందాము. మీ ఇష్టం, ఏ సైజులో అన్నా పెట్టుకోవచ్చు. సో నేను కొంచెం చిన్నగానే పెడుతున్నాను. ఇలాగా మొత్తం వడియాలన్నీ పెట్టేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ ప్లాస్టిక్ కవర్ మీద పెట్టుకుంటున్నానండి. ఒకవేళ మీరు మీకు ఇష్టం లేకపోతే కనుక చీరని తడిపి దాని మీద పెట్టేసుకోవచ్చు. సో ఇలా మొత్తం అన్నీ పెట్టేసుకున్న తర్వాత ఎండలోకి పెట్టేసుకుంటే మనం ఒక త్రీ డేస్ తర్వాత చూస్తే మనకి వడియాలు అనేవి శుభ్రంగా ఎండిపోతాయి అన్నమాట. సో మూడు రోజుల తర్వాత చూద్దాము. చూడండి, వడియాలన్నీ మనకి శుభ్రంగా ఎండిపోయాయి. అండ్ తడి మాత్రం అస్సలు తగలకుండా చూసుకోవాలి, లేదంటే బూజు పట్టేస్తాయి అన్నమాట మనకి. సో ఈ ఎండిపోయిన వడియాలను ఇప్పుడు ఒకసారి మీకు ఫ్రై చేసి చూపిస్తాను. సో దానికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని కొన్ని వడియాలు వేసాను. సో ఇప్పుడు వాటిని ఫ్రై చేసుకోవాలి. వీటిని కొంచెం కలర్ చేంజ్ అవగానే తీసేయాలండి, లేదంటే త్వరగా మాడిపోయే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు మనకి ఎంతో క్రిస్పీగా ఉండే గుమ్మడి వడియాలు రెడీ అయిపోయాయి. వీటిలో మనం పచ్చిమిర్చి పేస్ట్ ఇంకా జీలకర్ర కూడా వేసుకున్నాం కదండి. సో దానివల్ల మంచి అరోమా వస్తుంది అండ్ కారం కూడా అంతే వస్తుంది కదా. సో చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు ఎప్పుడు ట్రై చేసి ఉండకపోతే కనుక మీరు డెఫినెట్లీ ట్రై చేయండి. అండ్ నేను చేసినవి ఎలా ఉన్నాయో డెఫినెట్గా షేర్ చేసుకోండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye.